హాయ్ అండి, welcome to Lasyas World. ఈరోజు వీడియో ఏమిటంటే, నేను డైలీ పూజ అంటే నిత్య పూజ ఎలా చేసుకుంటాను అనేది ఈ వీడియోలో మీకు షేర్ చేయాలనుకుంటున్నానండి. నేనైతే డైలీ పంచోపచార పూజ అయితే చేస్తానండి. మనం డైలీ షోడశోపచార పూజ అయితే చేయలేం కదా, ఎందుకంటే ఇప్పుడు అంతా బిజీ బిజీ లైఫ్స్ కదండి అందరివి. ఇంకా టైం కుదరక చాలామందికి పూజ చేసుకోవాలని ఉంటుంది, కానీ టైం ఎక్కువ పట్టేస్తుంది అనుకుంటారు కదా. వాళ్ళకైతే వీడియో చాలా అంటే చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. అయితే ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు చాలా యూజ్ఫుల్ ఇన్ఫర్మేషనే తెలుస్తుంది అనుకుంటున్నానండి. ఇది శుక్రవారం వీడియో అండి. అయితే నేను ప్రతి శుక్రవారం మంగళవారం అయితే గుమ్మం పూజ అయితే చేసుకుంటానండి. దానికోసం ముందుగానే నేను గుమ్మానికి అయితే పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకుంటాను. నాకు వచ్చిన ముగ్గులతో ఇలా అలంకరించుకుంటానండి. మీకు ఏ ముగ్గులు వస్తే అవే పెట్టుకోవచ్చు. రోజు గుమ్మం పూజ అయితే చేయనవసరం లేదండి, మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడైతే చేసుకోవచ్చు. తర్వాత అండి, మనం ఫ్రెష్ అయినాకే ఇవన్నీ చేసుకోవాలండి, ముందుగా అయితే ఏం చేయకండి. తర్వాత నేను ఎప్పుడు పూజ చేసినప్పుడు అయితే దేవుని గదిలో ఒక్క వేరే క్లాత్ తీసుకొని అలా మాపు అయితే పెట్టేస్తాను. ముందే పెడతాను, కానీ దేవుడి మూలలో సపరేట్గా పెడతానండి, దానికి దేవుడి గది కోసమే. అయితే ఇలా పెట్టుకున్నాక మీకు చాలానే డౌట్స్ ఉంటాయి కదండి పూజ చేసినప్పుడు. మనం డైలీ పూజ చేసినప్పుడు తలకైతే స్నానం చేయనవసరం లేదండి. ఎందుకంటే మనం ఇన్ కేసు డేలో కొన్ని డేస్ ఉంటాయి కదా. నేనైతే సాటర్డే ఇంకా లక్షవారం సోమవారం అయితే కంపల్సరీ తలకు స్నానం అయితే చేస్తాను. మిగతా డేస్ అయితే నార్మల్గానే ఆ పూజ అయితే చేసుకుంటానండి. మనం డైలీ తలకు స్నానం అయితే చేయనవసరం లేదు. తర్వాత తలకు స్నానం చేసినప్పుడు మనం టవల్ అయితే ముడుచుకుంటాం కదండి, తలకైతే చుట్టుకుంటాం కదా, అలా ఉంటుండగా అయితే దేవుడు పూజ అయితే చేయకూడదండి. మనం చక్కగా తల దువ్వుకొని జడ వేసుకున్నాకే పూజ అయితే చేసుకోవాలి. తర్వాత అండి, నేను ముందే అన్నీ సిద్ధం చేసుకొని పెట్టేసుకుంటానండి పూజకు కావాల్సినవి. అంటే నింపుకుండ నీళ్లు గట్టా ఉండాలి కదా, అందరింట్లో అవైలబుల్గా ఉండకపోవచ్చండి. మనం కుళాయి నీళ్ళు పట్టుకున్నప్పుడే ఒక బాటిల్కి ఎలా పెట్టేసుకున్నామంటే ఇంకా మనం అవే పూజకి యూజ్ చేయొచ్చు. ఇంకా సపరేట్గా ఏమి నీళ్ళేం తెచ్చుకోవసరం లేదు. నేనైతే ఇలా బాటిల్తోనైతే నీళ్ళైతే పెట్టేసుకుంటాను. తర్వాత మన పూజకు కావాల్సిన పువ్వులు అవన్నీ కోసుకొని అయితే ముందుగా పెట్టేసుకుంటామండి. అప్పుడు పూజలో హడావిడి ఏం లేకుండా చక్కగా పూజ అయితే ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే జస్ట్ 10 మినిట్స్లోనే మీ పూజను అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. ముందుగా ఇవన్నీ సిద్ధం చేసుకోవాలి. అయితే మనం ముందుగా ఏం చేసుకోవాలంటే, మన పూజ సామాగ్రి ఉంటుంది కదా, దానికైతే కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకోండి. పెట్టుకోవాలి, బాగుంటుంది. తర్వాత మనం పూజ చేసడానికి కూర్చుంటాం కదండి, అయితే ఎప్పుడు నేలపైన అయితే కూర్చోకండి. ఏదైనా క్లాత్ చాప వేసుకొని కిందనైతే కూర్చోండి.
ఇలా వేసుకుని కూర్చోవాలి. డైరెక్ట్గా అయితే నేల మీద కూర్చొని అయితే పూజను అస్సలు చేయకూడదు. ఏ రోజు పూజ చేసినా ఫస్ట్ అయితే అండి బొట్టు అయితే పెట్టుకోవాలి. మనకి నుదుటికి, తల మీద, ఇంకా పెళ్ళైన వారైతే ఇంకా పాపిట్లో పెట్టుకుంటాం కదా, అలాగైతే కుంకుమతో బొట్టు అయితే ముందుగానే పెట్టేసుకోండి.
ఫ్రెష్ అయిపోయిన తర్వాత
దేవుడి గదిలోని ముందు రోజు మనం పెట్టుకున్న పువ్వులు ఉంటాయి కదా, అవన్నీ ఒక క్లాత్లోని లేదా కవర్లో వేసేసుకుంటాను. అవి ఎక్కడ పడితే అవి పెట్టకూడదు కదా, పారే నీటిలోని లేదా ఎవరు తొక్కలేని ప్లేస్లో, అంటే చెట్టు మొదట్లోని ఇలా వేసుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ పెట్టుకోకండి. అలా చేసుకుంటే మనకి చాలా టైం అయితే మిగులుతూ ఉంటుంది. తర్వాత మనం ఇంకా ఏదైనా స్పెషల్ డిష్లు ఏమైనా తయారు చేయాలనుకుంటే ఫ్రెష్ అయ్యి ఉంటాం కాబట్టి ఈజీగానే రెడీ చేసుకోవచ్చు.
నేను ఇక్కడైతే ముందుగానే పూజ సామాగ్రి అన్నిటికీ అయితే బొట్లు అయితే పెట్టేస్తున్నాను. మనం బాటిల్లో పెట్టుకున్న నీళ్ళు అయితే ఆ చెంబులు అంటే అయితే వేసుకుంటాం. తర్వాత అందులో కొంచెం పసుపు, కుంకుమ, పువ్వులు కూడా వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఈరోజు ప్రసాదం కింద అయితే కొబ్బరికాయ, అరటిపళ్ళు మాత్రమే పెట్టుకుంటున్నాను. స్పెషల్గా అయితే ఏం చేయలేదు ఈరోజు.
పూజ సామాగ్రి అన్నిటికి బొట్లు పెట్టుకున్న వాటికైతే ఆ యథావిధిగా ఆ ప్లేస్లో పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న వీటి తర్వాత మనం అగరబత్తి, ఇంకా ధూప్ స్టిక్స్, హారతి ఇంకా పెట్టేసుకోవాలి ఏ ప్లేస్లో. అలా పెట్టుకున్న తర్వాత మాత్రమే పూజ అయితే స్టార్ట్ చేయాలండి.
వాటి ప్లేసుల్లో పెట్టుకున్న తర్వాత మనం చెంబుల్లో వాటర్ వేసుకుంటాం కదా, అందులో పసుపు కుంకుమ వేస్తాం కదా. పువ్వులు ఉంటే పువ్వులు వేసుకోవచ్చు, లేకపోతే అక్షంతాలు వేసి వాటి ప్లేసుల్లో అలా పెట్టేయచ్చండి, పర్వాలేదు. తర్వాత దీపం దగ్గర కూడా మనం అయితే పువ్వులు అయితే పెట్టుకోవాలి. ఫస్ట్ దీపాన్ని పూజించాక మాత్రమే పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఫస్ట్ మనం దీపం, నేను ఇక్కడైతే మొత్తం పటాలన్నిటికైతే పువ్వులు అయితే పెట్టేసుకుంటున్నానండి ముందుగానే. చాలా వరకు అయితే దీపం వెలిగించాక పువ్వులు పెడతారు, ఎలా చేసినా పర్వాలేదండి. నేనైతే ముందుగా ఇలాగ చేసుకుంటాను. ఒకసారి చూడండి, పువ్వులతో అలంకరించుకున్నాక మన దేవుడి గది ఎంతో అందంగా ఉంటుంది కదా. పువ్వులే సగం అందం అయితే తెస్తాయండి. తర్వాత దీపం కుందులో ఫస్ట్ నూనె వేసాకే ఒత్తులు వేయాలి. మీరు ఏ ఆయిల్ యూజ్ చేసినా పర్వాలేదండి. ఎప్పుడు వారంలో ఒకసారైనా నువ్వుల నూనెతో పెట్టే విధంగా చూడండి. నేను ఎక్కువైతే సాటర్డేస్ అయితే ఆ నువ్వుల నూనెతో పెడతాను. ఫస్ట్ ఆయిల్ వేసాకే మనమైతే ఆ ఒత్తులు అయితే వేసుకోవాలి అందులో.
ఇప్పుడు ఏ ఆయిల్ అయితే యూజ్ చేస్తారో అదైనా యూజ్ చేసుకోవచ్చు.
మీరు
తర్వాత ఇక్కడ నేనైతే ఒత్తులండి, పువ్వు ఒత్తులు అయితే యూజ్ చేస్తున్నాను. మొన్న కార్తీక మాసంలో పూజ చేసినప్పుడు అయితే ఒత్తులు ఎక్కువగానే ఉన్నాయని ఇంకా వాటితోనే కంటిన్యూ చేస్తున్నాను. ఇంకా మీరు మామూలు ఒత్తులు అయితే ఉంటాయి కదండి దారాలాగా, అవి యూజ్ చేస్తే రెండిటిని ఒకటిగా చేసి అప్పుడు యూజ్ చేయండి. తర్వాత అండి ఇక్కడ మనం ఎప్పుడు దీపం వెలిగించినా
డైరెక్ట్గా అగ్గిపుల్లతోనైతే వెలిగించకండి, ఇలా అగరబత్తితోనైతే వెలిగించుకోండి. మనం ఎప్పుడు దీపం వెలిగించినప్పుడు అయితే ఒక శ్లోకం అయితే చదువుకోవాలండి. నేను ఇక్కడ స్క్రీన్ మీద యాడ్ చేస్తాను, అది చదువుకుంటూ పూజ చేసుకోవచ్చు. నేను చెప్తాను చూడండి. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం సర్వతమోపహ దీపేన తేశ్వరం సంధ్యాదీపం నమోస్తుతే అని ఫస్ట్ దీపానికి పూజ చేశాక మనం పూజ స్టార్ట్ చేయాలి. ఇలాగా దీపం వెలిగించాక పువ్వులు అయితే పెట్టుకోవాలండి దీపం దగ్గర. దీపం పూజ అయిపోయాక మనం ఏం పూజ చేసినా ఫస్ట్ మనం గణపయ్యకి అయితే పూజ చేస్తాం కదండి. అయితే గణపయ్యని కూడా ఫస్ట్ పూజ చేసుకోండి. గణపయ్యని అయితే ఈ విధంగా పూజ చేసుకోండి. శుక్లం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వ విఘ్నోపశాంతహే అని ఇలాగా ఒక శ్లోకం చదువుకుంటూ గణపయ్యని అయితే పూజ చేసుకోండి. తర్వాత గణపయ్య దగ్గర కూడా పువ్వులు పెట్టుకుంటూ వెలగా పువ్వులు లేదా అక్షింతలు వేసుకుంటూ పూజ అయితే చేసుకోండి గణపయ్యని.
అయితే
వినాయకుని ఫోటో అయితే ఉందండి నా దగ్గర, అందుకు నేను డైరెక్ట్ ఫోటోకే చేసేస్తున్నాను పూజ. మీ దగ్గర లేకపోతే మనం పసుపుతో వినాయకుని చేస్తాం కదా, ఒక ఆకు మీద పెట్టి పసుపుతోనైనా వినాయకుడికి పూజ అయితే చేసుకోవచ్చు. తర్వాత అండి
ఈ విధంగా అయితే గణేశుడిని అయితే పూజించుకోవాలండి. ఏవైనా తప్పులు ఉంటే క్షమించండి అని ధూపం గట్ట సమర్పించేస్తాం కదా. తర్వాత
దీపం వెలిగించినాకనే మనం ఏదైనా ప్రసాదం అయితే పెట్టుకోవాలి. డైలీ మీ దగ్గర ఏ ప్రసాదం ఉంటే అది పెట్టుకోవచ్చు. ఫ్రూట్స్ కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ, పాలు కానీ ఏవి అవైలబుల్గా ఉంటే అవి అయితే పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఈరోజు కొబ్బరికాయ తర్వాత అరటిపళ్ళు అయితే నైవేద్యంగా పెట్టుకుంటున్నాను అమ్మవారికి. తర్వాత అండి మనం ఏ రోజు పూజ చేస్తున్నామో ఆ రోజు ఆ దేవుడికి అయితే పూజ చేసుకోవచ్చు. మీకు వస్తే ఆ శ్లోకాలు ఏమైనా చదువుకోవచ్చు, లేదంటే పర్వాలేదు, దేవుణ్ణి మనసులో తలుచుకుంటూ ఆ పూజ అయితే చేసుకోవచ్చు.
మనమైతే పంచోపచార పూజ అయితే చేస్తున్నాం కాబట్టి పంచోపచార పూజ అంటే గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం కదండి. అయితే గంధాన్ని సమర్పించినప్పుడు గంధం పరికల్పయామి, ధూపం సమర్పించినప్పుడు ధూపం
అని చెప్పుకోవాలి. ధూపం కూడా చూపించిన తర్వాత నైవేద్యం పైన కొంచెం పుష్పంతోనే నీళ్ళు చల్లుకొని అయితే నైవేద్యం సమర్పయామి అని చెప్పుకోవాలి.
ఇలా నైవేద్యం సమర్పించుకున్నప్పుడే మన సంకల్పాన్ని అయితే చెప్పుకోవాలి. తర్వాత హారతి ఇచ్చినప్పుడైతే
హారతి ఇచ్చినప్పుడైతే ఒక శ్లోకం చదువుకుంటాను, ఇక్కడ మీకైతే యాడ్ చేస్తాను, అదైతే చదువుకోండి. సర్వమంగళ మాంగళ్య అనే శ్లోకాన్ని అయితే నేను చదువుకుంటూ ఆ హారతిని అయితే దేవుడికి సమర్పించుకుంటాను.
హారతి ఇచ్చినప్పుడు ఆనంద హారతి కర్పూరం నీరాంజనం దర్శనయామి అంటూ కొంచెం నీళ్లు హారతి మీద వేసుకుంటూ ఇలా దేవుడికైతే ఇచ్చుకోవాలి. తర్వాత మనం కూడా హారతిని
తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం చేతిలో కొంచెం అక్షింతలు అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత
నిల్చొని కుడివైపుగా 3 ప్రదర్శనలు అయితే చెయ్యాలి. 3 సార్లు తిరిగిన తర్వాత మగవారైతే సాష్టాంగ నమస్కారం చేసుకుంటూ దేవుడికి దండం పెట్టుకోవాలి. ఆడవారైతే సాష్టాంగ నమస్కారం అయితే చేయకూడదండి. మోకరించి దండం పెట్టుకుని మన చేతిలో ఉన్న అక్షింతలు అయితే దేవుని దగ్గర అయితే వేసేయాలి. తర్వాత గుమ్మం పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత మాత్రమే గుమ్మం పూజ అయితే చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక చెంపుతో నీళ్ళు కూడా సింహద్వారం దగ్గర అయితే పెడతానండి ఎప్పుడు. తర్వాత ఇలాగా దీపాన్ని అయితే గుమ్మానికి అయితే వేస్తున్నాను, వేసుకోవాలి. తర్వాత మీ వీలుని బట్టి ఇంట్లో అంతా ధూపం వేసుకుంటే చాలా పాజిటివ్గా ఉంటుంది కదండి. మీ దగ్గర సాంబ్రాణి ఉంటే సాంబ్రాణితో కూడా వేయొచ్చు. నా దగ్గర అయితే లేదు ప్రజెంట్. నేను అంటే ఇక్కడ ధూప్ స్టిక్తోనే వేసేస్తున్నాను మొత్తం ఇల్లంతా కూడాను. ఇలాగా ధూప్ స్టిక్తోని ఇలా పొగ అయితే వేస్తే చాలా బాగుంటుంది కదండి, ప్రశాంతంగా ఉంటుంది ఇల్లంతా, ఒక పాజిటివ్ ఎనర్జీతోనే చాలా బాగుంటుంది. ఇక్కడ ఉన్న పటాలన్నిటికైతే నేను ఇలా ధూప్ స్టిక్స్తో ధూపం అయితే వేసేస్తున్నాను. మీకు కుదరని బట్టి మీకు ఎలా చేయాలనిపిస్తే అలా చేయొచ్చు. సాంబ్రాణి వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. తర్వాత మనం ఏ పని చేసినా మన పిల్లలు అయితే ఇన్వాల్వ్ చేసుకోవాలండి. అప్పుడే వారికి కూడా మన బాగా అర్థమవుతాయి.
సాంప్రదాయాలు
వాళ్ళు కూడా ఫ్యూచర్లో పాటించాలి కదండి ఇలాంటివన్నీ. అందుకే నేను కూడా ప్రతిరోజు పూజ చేసినప్పుడు పాపతో కూడా ఇలాగా ఏదో ఒక శ్లోకం చదివిస్తాను. తర్వాత ఈ వీడియో మీకు ఎంతగానో యూస్ఫుల్ అయ్యిందని అనుకుంటున్నాను. నేను చేసిన పూజలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ ద్వారా తెలపండి. ఈ వీడియో మీకు ఎంతగానో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.